Hi friends, Anandi Aditya agreement తెలిసి సునంద సింహాద్రి పద్మమ్మను పిలిపిస్తుంది. ఆదిత్య ఆనంది అంటే తనకిష్టం లేదని చెప్పడంతో సింహాద్రి పద్మమ్మ తమతో పాటు ఆనందిని తీసుకొని పోతారు. ఆదిత్యని సునంద, శశికాంత్ నిలదీస్తారు, ఎందుకు ఇలా చేశావు అని. ఇష్టం లేకుండానే ఆనందిని పెళ్లి చేసుకున్నాను అని ఆదిత్య చెప్పగానే ఎందుకు ఇష్టం లేదని అడుగుతాడు శశికాంత్. ఎందుకో మీకు తెలియదా, నేను ఎవరిని ప్రేమించానో మీకు తెలియదా అని ఆదిత్య అడుగుతాడు. అంటే నువ్వు అలేఖ్యని అని శశికాంత్ అడుగుతూ ఉంటే మరిచిపోలేదు నాన్న అని ఆదిత్య గట్టిగా చెప్తాడు. ఆనందిని జ్యోతి దగ్గరకు పిలుచుకుని వస్తారు సింహాద్రి పద్మమ్మ. జ్యోతికి జరిగిన విషయం చెప్తారు. జ్యోతి చాలా బాధపడుతుంది. జ్యోతి ఆనందిని ఇలా అడుగుతుంది, నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. ఆదిత్యతో నువ్వు కలిసి ఉండాలనుకుంటున్నావా, విడిపోవాలనుకుంటున్నావా అని జ్యోతి అడుగుతుంది. ఆనంది సమాధానం కోసం సింహాద్రి పద్మమ్మ, సూర్య, జ్యోతి ఆనంది వైపు తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆనంది ఆదిత్య గారితో కలిసి ఉండాలి అనుకుంటున్నాను అని చెప్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.